రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రయాణికులను మరియు ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని కరోనా మహమ్మారి కారణంగా కోడూరు స్టేషన్లో ఆగకుండా ఉన్న ఎక్స్ప్రెస్ ట్రైన్లకు స్టాపింగ్ అవకాశం కల్పించినటువంటి రైల్వే శాఖ మాత్యులు శ్రీ అశ్విని వైష్ణవ్ గారికి మరియు కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ నాయకత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలిపేందుకు రైల్వే కోడూరు స్టేషన్ మాస్టర్ ని శాలువాలతో సన్మానించి మిఠాయిలు తినిపించడం జరిగింది. రైల్వే కోడూరు మండలం అధ్యక్షులు సాయం శ్రీధర్ మాట్లాడుతూ రైలు నిలుపుదలకు సహకరించిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథి పివిఎన్ మాధవ్ గారికి, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో Bharatiya Janata Party state council member Vachkarla Subbarao మరియు K Ramu, N Sumanth, S Vishwanath, Harish J Subbarao Naidu మొదలగు వారు పాల్గొన్నారు.
స్వీట్ ఒకటి సుబ్బారావు స్వీట్
నువ్వు తిందురా. భయ్యా,
Video
నువ్వు రా. డోర్ క్లోజ్ చేసి బ్యాక్ క్లోజ్ కట్టు.
नहीं नहीं
తీసుకో తీసుకో కానీ అయ్యా సుబ్బారావు పెద్దోడు అయింది, నీకు తినిపిస్తానయ్యా.
video.
గాడీలు వస్తున్నట్లే తెలియదు.
భారత్ మాతాకి జై.
భారత్ మాతాకే జై, భారత్ మాతాకే జై.
ఈరోజు మా Bharatiya Janata Party state council member అయినటువంటి పెద్దలు వాక్చర్ల సుబ్బారావు గారి ఆధ్వర్యంలో గతంలో ఎన్నోసార్లు కరోనాకు ముందు అనేకమైనటువంటి ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఇక్కడ నిలుపుదల చేసి ఉన్నారు కరోనా కారణంగా. అవి మళ్ళా కూడా కోడూరు చుట్టుపక్కల ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో అనేక సార్లు పార్టీ పెద్దల దృష్టికి ఈ సమస్యను తీసుకుపోవడం జరిగింది. సో తదనుగుణంగా మా భారతీయ జనతా పార్టీ రైల్వే శాఖ మాత్యులు శ్రీ గౌరవనీయులు అశ్విని వైష్ణవ్ గారు ప్రజల యొక్క సౌకర్యార్థం ఇది కామన్ సమస్యగా ఉంది అన్నటువంటి కోణంలో ఈ సమస్యకు పరిష్కారం
बंद करो, बंद करो।
కోడూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున, ప్రయాణికులందరి తరఫున మేము ఈ సందర్భంగా రైల్వే శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ అశ్విని వైష్ణవ్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఏదైతే ఇక్కడ గతంలో రైల్వే కోడూరు అన్నటువంటి నామ సార్థకానికి అనుగుణంగా అనేకమైనటువంటి ఇట్లా చెన్నై కానీ ఇట్లా ముంబై వరకు కూడా కూడా అనేకమైనటువంటి రైళ్లు ఇక్కడ నిలుపుదల అవుతూ ఉండేటివి. కరోనా కారణంగా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మనకు కొన్ని నిలుపుదల చేయదలిచారు. కానీ అవి మళ్ళా కూడా ప్రయాణికుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఎంఎస్ఎంఈ అవసరాలు పరిశ్రమలకు అనుకూలంగా ఇక్కడ చెన్నై అయితేనేమి దూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి వారిని ఉద్దేశించి ఈరోజు మరలా తిరిగి ఆయా ప్లేస్లో ఉన్నటువంటి రైళ్లను ఇక్కడ నిలుపుదల చేయడం చాలా హర్షించదగ్గ విషయం. ఈ కారణం చేత వాళ్ళందరికీ కూడా ప్రయాణికులు కూడా ఈ సందర్భంగా మేము విన్నవించుకునేది ఒకటే, మీరు ఇట్లా చెన్నై టు ముంబై కానీ, కాచిగూడ కానీ, కొల్హాపూర్ కానీ, షిరిడీకి ఇట్లా ఇప్పుడు మనకు అన్ని విధాల అందుబాటులో ఉన్నటువంటి ట్రైన్స్ను విరిగా ఉపయోగించుకొని ముందు తిరుపతి, రేణిగుంట, అట్లా రాజంపేట వెళ్ళేటటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు మనకు దగ్గరలోనే కోడూరు రైల్వే స్టేషన్లో మనకు అందుబాటులో ట్రైన్స్ ఉన్నాయి కాబట్టి అవి వినియోగించుకునేసి రైల్వే శాఖ కూడా భారీ మొత్తంలో అధిక ఆదాయాన్ని వచ్చేటట్లుగా మనందరి యొక్క సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ మరొకసారి దీనికి సహకరించినటువంటి మా జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
डालिए। అన్నా. ఉండే.
మరియు ఈ రైళ్ల నిలుపుదల కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో భాగస్వాములైనటువంటి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు గారికి, అదేవిధంగా లోకల్గా స్టేట్ కౌన్సిల్ మెంబర్ అయినటువంటి వాక్చర్ల సుబ్బారావు గారికి, ఇంకా మిగతా మా పార్టీ సీనియర్లకు తెచ్చిన ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.
జై.